నమస్తే, welcome to ANDHRANEWS. పిఠాపురం నియోజకవర్గ గొల్లప్రోలు పట్టణంలో 16, 17, 18, 19 వార్డుల నందు చిత్తూరు జనసేన నాయకురాలు, పిఠాపురం జనసేన ప్రచార కమిటీ ఇన్ఛార్జ్ డి.కే.చైతన్య ఆదికేశవులు పవన్ కళ్యాణ్ కు మద్దతుగా గొల్లప్రోలులో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని అన్నారు. ఈ సందర్భంగా ఆమె ప్రతి గృహానికి వెళ్లి పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ కి గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలి అని కోరారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గొల్లప్రోల్ టౌన్ కి వార్డ్స్ తిరుగుతున్నాము. వార్డ్స్ రెస్పాన్స్ కంప్లీట్ గా బ్యూటిఫుల్ గా ఉంది. ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారిని గుండెల్లో పెట్టుకుని ఆయన రావాలి, అభివృద్ధి రావాలి, ప్రజలకి ఒక ఛాన్స్ పవన్ కళ్యాణ్ కి ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంకి వస్తే ఆయన అభివృద్ధి అనేది 10 రెట్లు చేసి మీ అందరికీ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేసి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క రైతుకు కూడా 20,000 పట్టా ఇస్తున్నారు. 1500 ప్రతి మహిళకి, అలాగే ఆర్టీసీ బస్ మహిళలకి ఉచితంగా తిరగడానికి ఇస్తున్నారు. అలాగే పెన్షన్ 4,000 పాటు ఇస్తున్నారు. సో అలాగే మన పవన్ కళ్యాణ్ గారు రోడ్ డెవలప్మెంట్స్ నుంచి పట్టి drainages, clean water, drinking water facilities, hospitals, మంచి ఫెసిలిటీస్ ఈ ప్రజలకి ఇవ్వాలా అని చెప్పి ఆయన మేనిఫెస్టోలో ఉంది. ఆ మేనిఫెస్టోని మేము ప్రతి ఒక్కరికి ఇక్కడ పంచుతున్నాము. సో ఆయన ఆశయాల్ని ప్రతి ఒక్కరు గౌరవించి ఆయన్ని తప్పకుండా భారీ మెజారిటీలో గెలిపించాలా అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సైనికులకి, టీడీపీ నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరూ, అలాగే పవన్ కళ్యాణ్ గారిని గుండెల్లో పెట్టుకున్న ప్రతి ఒక్క జన సైనికుల్ని నేను చాలా అభినందిస్తున్నాను. ఈ విక్టరీని మేమందరూ పోరాడి మిమ్మల్ని గెలిపిస్తాము అని చెప్పి మేము మాటిస్తున్నామండి. Thank you.